GREESHMA'S GUIDANCE స్వాగతం. నమస్కారం. జీవితంలో మీరు ఎప్పుడైనా గమనించారా, ఒక స్త్రీ మిమ్మల్ని చూస్తూ కళ్ళు కలిపిన వెంటనే మళ్ళీ ఎందుకు చూపు తిప్పుకుంటుందో? ఆమె మౌనం వెనుక దాగి ఉన్న లోతైన అర్థం ఏమిటి? ఈరోజు మనం ఆ రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. ఆ క్షణంలో ఆమె కళ్ళల్లో ఏదో మెరుపు కనిపించినా వెంటనే వేరే వైపు చూడడం మీకు గందరగోళంగా అనిపించవచ్చు. అది మిమ్మల్ని పట్టించుకోవడం లేదని మీరు అనుకోవచ్చు. కానీ నిజానికి ఆమె చూపు వెనుక మరింత లోతైన భావం దాగి ఉంది. ఆమె మీ వైపు మళ్ళీ చూడకపోవడం లేదా మౌనంగా ఉండడం మీరు ఆకర్షణీయంగా లేరు అని కాదు. మీరు పర్ఫెక్ట్గా లేరని ఆమె భావించడం లేదు. ఇది ఆమె గురించి, ఆమె అంతర్గత భావాల గురించి. అవును, ఆమె గుండెలో ఒక నిశ్శబ్ద పోరాటం జరుగుతోంది. అది ఆమె భావాలను బయటపెట్టాలా వద్దా అనే సంఘర్షణ కావచ్చు. బహుశా ఆమె మీపై ఉన్న ఆ భావాలను అణిచిపెట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉండవచ్చు. ఆమె మిమ్మల్ని పలకరించడానికి లేదా నవ్వడానికి సంకోచించవచ్చు. ఆమె ప్రవర్తన దూరం పెంచినట్లు అనిపించినా అది నిజం కాకపోవచ్చు. ఆమె భావాలు బయటపడకుండా జాగ్రత్త పడుతోంది. ఆమె పెదవులు మూగబోయినా ఆమె కళ్ళు, ఆమె మౌనం మాత్రం చాలా గాఢమైన విషయాలను తెలియజేస్తాయి.
అది చెప్పలేని ప్రేమ కావచ్చు, లేదా వ్యక్తం చెయ్యలేని ఆందోళన కూడా కావచ్చు. మీరు చూస్తున్నప్పుడు ఆమె కళ్ళు వేరే వైపు తిప్పడం లేదా మీకు కనిపించకుండా దూరంగా వెళ్ళిపోవడం మీరు గమనించి ఉండవచ్చు. అంటే ఆమెకు నాపై ఏమీ లేదా అని మీరు అనుకోవచ్చు. బాహ్యంగా ఆమె భావరహితంగా కనిపించినా లోపల మాత్రం ఆమెకు మీపై చాలా లోతైన అనుబంధం ఉండవచ్చు. ఆ అనుబంధాన్ని ఎలా వ్యక్తం చెయ్యాలో తెలియక తికమక పడుతూ ఉండవచ్చు. ఆమె అంతగా ప్రేమించినప్పుడు ఆ ప్రేమను మాటల్లో చెప్పడానికి ఆమె భయపడవచ్చు లేదా మొహమాట పడవచ్చు. ఆ ప్రేమతో పాటు ఆమెలో ఏదో బాధ కూడా దాగి ఉండవచ్చు. దాన్ని మౌనంగానే వ్యక్తం చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ గుర్తుంచుకో, ఒక స్త్రీ నిజంగా దూరం కావాలంటే పూర్తిగా వెళ్ళిపోతుంది, తిరిగి చూడదు. ఆమె మీ జీవితం నుంచి పూర్తిగా అదృశ్యమవుతుంది. ఆమె చూపుల్లో ఎటువంటి ఆశలు ఉండవు. కానీ ఆమె నిన్ను చూసి చూడనట్టు ఉంటూ ఆ అవునా అనే చూపుతో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి మళ్ళీ తనలోనికి వెళ్ళిపోతే అది ఆమె గుండెలో మీరు ఇంకా బలంగా ఉన్నారని అర్థం. ఆమె మిమ్మల్ని మర్చిపోలేదు అని అర్థం. మాటలు లేనప్పుడు కూడా ఒక స్త్రీ తన లోతైన ప్రేమను చూపించగలదని ఈ క్షణం మీరు అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను.
ఆమె కళ్ళలోని మౌనాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే మీరు ఆమె గుండెకి అత్యంత దగ్గరైన వ్యక్తి అవుతారు. ఇది కేవలం మాటలు కాదు, ఒక లోతైన అనుభూతి. నా మాటలు మీ మనసును తాకినట్లయితే దయచేసి I agree with you అని కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను తెలుసుకోవడానికి నేను అంటే మీ గ్రీష్మ ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను. ధన్యవాదాలు.